Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో తల్లికి వందనం ఈ రెండు పనులు చేయలేకపోతే మీకు డబ్బులు అయితే కట్ అవుతాయి అండి. ఏంటనేది పనులు ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి వీడియో లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి. ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం ఎన్నికల వేళ ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలను అమలు చేసేందుకు రెడీ అవుతుంది. వీటిలో తల్లికి వందనం ఒకటి జూన్ నెలలో అమలు కానుంది. వేసవి సెలవులు పూర్తయిన వెంటనే జూన్ నెలలో పాఠశాల తిరిగి వచ్చి తీసుకో పాఠశాలలకు తిరిగి తెరుచుకునే సమయానికి డబ్బులు వేస్తామని దీన్ని దృష్టిలో పెట్టుకోవాలని అధికారులకు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో జూన్ నెలలో పథకాన్ని అమలు చేయడానికి కూటమి ప్రభుత్వం సర్కారులు నిర్ణయించుకుందనమాట. తల్లికి వందనం పథకం కొన్ని రోజులు గడువు మాత్రమే ఉంది. అది కూడా ఆ పథకానికి ప్రభుత్వం కీలక అప్డేట్లు అయితే జారీ చేసింది. సో నిధులు రావాలంటే ఇవి ఉండాలని ఈ నెల పన్నెండవ తేదీ నుంచి ఈ పథకం ప్రారంభిస్తారు. తల్లికి వందనం నేడు విడుదల చేయాలంటే కూటమి ప్రభుత్వం అయితే కొన్ని డిసిషన్స్ తీ కండిషన్స్ పెట్టడం అయితే జరిగింది. సో మీకు వచ్చేటువంటి డబ్బులు క కట్టకుండా ఉండాలంటే మీ ఖాతాలలో అవ్వాలంటే మొదటి మొట్టమొదటిగా ఎవరైతే విద్యార్థులు తల్లిదండ్రులు తల్లి ఉంటుందో వారు ఆధార్ కార్డుకు బ్యాంక్ అకౌంట్ లింక్ చేసుకోవాలి. ఫస్ట్ ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ లింకు లేకపోతే మీ ఆధార్ త్రూ మీకు డబ్బులు పే చేయడం జరిగితే కనుక ఏ అకౌంట్కి ఆధార్ కార్డు లింకు లేకపోతే ఆపివేయడం జరుగుతుంది. అలాగే ఎన్పిసిఐ లింకు చేసుకోవాలి. రెండోది ఎన్పిసిఐ అంటే నేషనల్ పేమెంట్ కార్పొరేషన్ ఇండియా అంటారు. సో అది ఎనేబుల్ ఫర్ డిబిటీ అని ఉంటుంది. అంటే డైరెక్ట్ బెనిఫి బెనిఫిషనరీ ట్రాన్స్ఫర్ అని. సో ఈ రెండింటినీ కూడా లింక్ చేసుకోవడానికి మీరు ఈ నెల ఐదవ తేదీ ఆఖరి తేదీ పెట్టడం జరిగింది. అంటే ఐదవ తేదీతో మనకు ఈ రెండు పనులు పూర్తి చేసుకోలేకపోతే వారి పిల్లలు సెవెంటీ పర్సెంట్ హాజరు ఉన్న ఆంధ్రప్రదేశ్ చెందిన బిలో పావర్టీలో ఉన్న వారికి ఎటువంటి డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. సో ఇది చేసుకోవడానికి మీకు సచివాలయ సిబ్బంది సహకరిస్తారు. మీరు మీ ఆధార్ కార్డు, మీ బ్యాంక్ అకౌంట్ పుస్తకం మీరు పట్టుకొని వెళ్ళినట్లయితే మీకు ఆన్లైన్లో అయితే ఈ యొక్క రెండు ఆధార్ కార్డులకు బ్యాంకు అకౌంట్ లింక్ చేయడం, అలాగే ఎన్పిసిఐ లింక్ చేయడం కూడా అక్కడ చేయడం జరుగుతుంది. సో జూన్ ఐదవ తేదీ లాస్ట్ డేట్, తర్వాత డేట్ పొడిగించరు. ఎందుకంటే జూన్ పన్నెండవ తేదీన ఈ పథకాన్ని ప్రారంభించడం జరుగుతుంది కనుక. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you. Have a nice day.